ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ 20వ తేదీన గురువారం రోజున అయితే ఈ రాశి వారికి 100% ఒక వ్యక్తి కారణంగా జరిగేది మాత్రం ఇదే. మీరు అవునన్నా కాదన్నా జరిగేది ఇదే. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటలో అయితే పరిష్కారం లభించును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. వీరిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9618133998. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా సరే వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నీ తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ కుంభరాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. ఇక ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే వీరి మనసు ఏంటంటే స్థిరత్వం అస్సలు ఉండదు. ఆనందంగా ఉండాలి అనుకుంటారు కానీ ఉండలేరు. ఎక్కువ సమస్యలు అనేవి ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. ధైర్యంగా ఉండాలి అనుకుంటారు కానీ చాలా వరకు కూడా అలాగే ఉంటారని చెప్పుకోవచ్చు. కానీ ఒక్కొక్కసారి ఈ రాశి వారికి ఏంటంటే ధైర్యం అనేది కూడా పోయి మానసికంగా చాలా కృంగిపోతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు వచ్చేటప్పటికి కూడా స్త్రీలు పురుషులు అలాగే మంచి రూపాన్ని కలిగి ఉంటారు. అంటే వాళ్ళు చక్కటి అందంగా ఉంటారని ఈ కుంభ రాశి వారు అని చెప్పుకోవచ్చు. అందంగా ఉండటమే మాత్రమే కాదు, వీరి మనస్తత్వం కూడా చాలా చక్కగా అందంగా ఉంటుంది. ఇతరులను చూడగానే వారి కష్టాలను వారితో పంచుకుంటూ ఉంటారు. అంటే ఎవరన్నా వీళ్ళని చూడగానే వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధని వీరికి చెప్పుకోవాలి అనిపించే అంతగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశివారు మంచి స్నేహితత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు ఏంటి అనేది బాగా తెలుసు. వీరు తాము చేయాలనుకున్నటువంటి ఏ విషయంలో కూడా మంచి నిర్ణయాలతో కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు.
అలాగే కఠినమైనటువంటి నిర్ణయాలను తీసుకోవడానికి ఏమాత్రం కూడా వెనుకాడరు. ఈ రాశి వారు క్రమశిక్షణ కూడా చాలా బాగా కలిగి ఉంటారు. అలాగే వీరు ప్రతి పనిని కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎవరికైనా సాయం చేయాల్సి వస్తే మాత్రం వీరు ముందుంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వాళ్ళకి దయ, క్షమాపణ గుణం, దాన గుణం, అలాగే ఎవరికైనా సరే వీరిని నమ్మిన వారిని ఎవరిని కూడా మోసం చేసేటువంటి మనస్తత్వం అస్సలు కాదు. వీరు తమకు నచ్చిన వారు ఏదైనా తప్పు చేసినటువంటి కూడా క్షమించేటువంటి మనస్తత్వం అయితే ఈ కుంభరాశి వారు కలిగి ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడం అనేది ఎవ్వరి సాధ్యం కాదు. వీరి మాట తీరు కూడా చాలా మృదువుగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నారంటే ఆ నిర్ణయం మీదే నిలబడి ఉంటారు. అలాగే రాశివారు ఎప్పుడు కూడా ఉన్నత స్థాయికి చేరుకోవాలి అనుకుంటూ ఉంటారు. కనుక వీరు అధికమైనటువంటి తెలివితేటలతో పాటు దానగుణంతో పాటు క్షమ గుణం అధికంగా ఉంటుంది. అంటే ఎవరైనా ఏదైనా చిన్న పొరపాటు చేసినా, తప్పు చేసినా సరే క్షమిస్తూ ఉంటారు. అలాంటి వ్యక్తులు ఈ యొక్క రాశివారు. అయితే ఈ సమయంలో ప్రయత్నాలు ఉత్సాహకరంగా సాగుతాయని చెప్పుకోవచ్చు. అలానే సంకల్పం బలంతో లక్ష్యాన్ని సాధిస్తారు. బాకీలను లౌక్యంగా సులువుగా వీరైతే చేసుకున్న ఉంటారు. ప్రణాళికబద్ధంగా పనులు పూర్తి చేస్తూ ఉంటారు. ఇక ఊహించని ఖర్చులు ఉంటాయి. ధనం మింతగా వ్యవహారం చెయ్యండి, అంటే చాలా తక్కువ ఖర్చు పెట్టండి. వీరు వృధా ఖర్చులు చేయకపోవడం, ఫ్యూచర్ కోసం ఏవైనా ప్లానింగ్ చేయటం కానీ, సేవింగ్స్ చేయటం కానీ చేయటం వల్ల చాలా మంచి ఉత్తమ ఫలితాలైతే వస్తాయి. అలాగే కుంభరాశిలో జన్మించినట్టు వ్యక్తులు ఎప్పుడు కూడా ఇతరులని అంటే కించపరచడానికి ప్రయత్నించరు. అలానే వీరు రుణం అంటే రుణాలు తీసుకోవడం వల్ల లేదా అంటే అప్పులు చేయటం వల్ల రుణ ఒత్తిడి అనేది కలుగుతుంది. మనశ్శాంతి అనేది ఉండదు. చిన్న విషయానికి చికాకు పడతారు. అలానే కొందరు వ్యక్తులు నిరుత్సాహపరుస్తారు. అలానే పట్టుదలతోని కార్యాలు సాధిస్తారు. ఖర్చులు విపరీతంగా ఉంటాయి. కనుక చేపట్టిన పనులు సాగుతాయి. వేడుకలకు హాజరవుతారు. అలాగే ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులు ఖచ్చితంగా చూస్తూ ఉండాలి. అలానే వీరు ఈ సమయంలో ధనానికి అంటే లోటు లేకుండా ఉంటారు అని చెప్పుకోవచ్చు. ధనానికి ధాన్యానికి లోటు అనేది ఉండదు. అలానే వీరు జీవితం పట్ల అవగాహన కలిగి ఉంటారు. మంచి అవగాహన ఉంటుంది వీరికి జీవితం పట్ల. జీవితంలో వీరు పై స్థాయికి ఎదగాలి అని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. వీరు అత్యంత గొప్ప వ్యక్తులు కూడా. వీరి జీవితంలో అనుకున్నది సాధించి తీరుతారు. ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులు ఆలోచనలు కావచ్చు, కోరికలు కావచ్చు, వీరికి అంటే అనుకూలంగా ఉంటాయి. అలాగే వీరికైతే సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్ట ఉంటుంది. సమాజం వీరిని గుర్తిస్తుంది. వీరి యొక్క మంచి పేరు ప్రతిష్ట అనేది సమాజం తీసుకోగలుగుతుంది. ఎందుకంటే వీరు ఎవరు ఏ చిన్న ఆపదలో ఉన్నా సరే అందరినీ కూడా ఆదుకుంటారని చెప్పుకోవచ్చు. ఎవరైనా ఏదైనా ఆపదలో ఉన్నారంటే చాలు, వీరైతే ముందుంటారు. అలాగే రాశివారు ఏం జరుగుతుంది, ఎలాంటి శుభవార్తలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఏ వ్యక్తి వల్ల ఏం జరుగుతుంది అంటే గనక ఈ కుంభరాశి వారిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయంలో గోచార ఫలితాలు అనుకూలంగా ఉండటం వల్ల ఇక ఈ రాశి వారికి అయితే ఒక వ్యక్తి పరిచయం అయితే అవుతారు. తప్పకుండా ఆ వ్యక్తి కారణంగా అయితే మీకు చాలా మంచి మేలైతే జరుగుతుంది. ఆ వ్యక్తి వల్ల మీరు చాలా హ్యాపీగా ఉండడం కూడా జరుగుతుంది. ఆ వ్యక్తి మీ జీవితంలో అత్యంత ఉన్నతమైనటువంటి పాత్రను కూడా పోషిస్తారు. అయితే ఈ కుంభరాశి వారికి అయితే ఆ వ్యక్తి పరిచయం కావట్ల వల్ల మీ జీవితం అనేది అద్భుతంగా మారబోతుందని చెప్పుకోవచ్చు. హఠాత్తుగా వారి యొక్క పరిచయం వల్ల మీకు ఏవైతే కొన్ని సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలు మీ అన్నీ తీరిపోతాయి. వారి జాతకం వల్ల మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. జాతకంలో మీరు కలవటం అనేటువంటి అన్ని సమస్యలు కూడా తొలగిపోయి మీరు జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికైతే ఎదుగుతారని చెప్పుకోవచ్చు. అయితే కుంభరాశి వారికైతే ఈ విధంగా వీరి జీవితంలో అనుకున్నటువంటి గోచార ఫలితాలైతే వస్తాయి. ఒక వ్యక్తి కారణంగా వల్ల మాత్రం మీరు చాలా ఎదుగుతారని చెప్పుకోవచ్చు. కనుక ఈ రాశివారు అత్యంత ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగే అవకాశం అయితే రానే వచ్చిందని చెప్పుకోవచ్చు. అలాగే ఎదిగేటువంటి వ్యక్తులు ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఈ విధమైనటువంటి గోచారం అయితే నడుస్తూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లయితే ఈ కుంభరాశి వారికి గోచారం అనేది చాలా అద్భుతంగా ఉంది. కనుక కొంతమందికి మాత్రం గోచారం అనేది అనుకూలంగా లేకపోవడం వల్ల కొన్ని సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నప్పటికీ వీరికి అన్ని విధాలుగా కూడా బాగుంటుందని చెప్పుకోవచ్చు.